హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం యాభై ఐదు రూపాయల పొదుపుతోని మూడు లక్షల యాభై వేల రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే చేద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనము దీనికోసం యాభై ఐదు రూపాయల పొదుపుతోని మనం మూడు లక్షల యాభై వేలు చేసుకోవాలి అంటే కనుక మనం దీనికోసం నెలని ఆరు భాగాలుగా విభజించుకొని పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనం మొదటి ఐదు రోజులు ఎలా అయితే పొదుపు చేసుకుంటున్నామో మిగతా ఇరవై ఐదు రోజులు కూడా మనం అదే విధంగా పొదుపు అయితే చేసుకోవాలి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా. అయితే మనం మొదటి రోజు వచ్చేసి యాభై ఐదు రూపాయలతో మనం పొదుపు అనేది మొదలు పెట్టాలి. తర్వాత రోజు యాభై ఐదుకి ఇంకొక యాభై ఐదు రూపాయలు కలుపుకొని నూట పది రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. తర్వాత మూడో రోజు వచ్చేసి మనము ఇంకొక యాభై ఐదు రూపాయలు నూట పది రూపాయలు కలుపుకొని నూట అరవై ఐదు రూపాయలు పొదుపు చేసుకోవాలి. నాలుగో రోజు వచ్చేసి మనము నూట అరవై ఐదు రూపాయలకి ఇంకొక యాభై ఐదు రూపాయలు కలుపుకొని రెండు వందల ఇరవై రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఐదో రోజు వచ్చేసి మనము రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అట్లాగే మనము ఇలాగా మనం ఒక భాగం చేసుకోగలిగితే ఒక భాగం ఇలాగ పొదుపు చేసుకోవాలి. లేదు రెండు భాగాలు చేసుకోగలం అనుకోండి, అలాగా మనం మొత్తం ఆరు భాగాలు కూడా మనం పొదుపు చేసుకోగలం అనుకున్నప్పుడు అయితే ఆ లాస్ట్ భాగం ఏదైతే ఉందో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఆ భాగాల్లో మనం చేసే పొదుపు ఎలా చేయాలంటే ఫస్ట్ ఇరవై ఆరో రోజు మనం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత రెండు వందల ఇరవై రూపాయలు, తర్వాత రె నూట అరవై ఐదు రూపాయలు, తర్వాత ఇరవై తొమ్మిదో రోజు నూట పది రూపాయలు, ముప్పై రోజు వచ్చేసి యాభై ఐదు రూపాయలు. ఇలాగ మనం పొదుపు చేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ రోజు మనము లాస్ట్ అమౌంట్ తిరిగే తక్కువ అమౌంట్ కాబట్టి ఇలా మనం తిరిగేసి పొదుపు చేసుకోవడం వల్ల తక్కువ అమౌంట్ లాస్ట్లో పొదుపు చేసుకుంటాం, ఎక్కువ అమౌంట్ ముందుగానే పొదుపు చేసేసుకుంటాం కాబట్టి అంత బర్డెన్ ఉండదు. అలాగా మనము ఒక భాగం చేసుకోగలిగితే కనుక మన మనం చేసుకునే అమౌంట్ వచ్చేసి రెండు వందల పాతిక రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనము సంవత్సరం పాటు చేసుకుంటే కనుక తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. ఇట్లాగే మనము ఐదు సంవత్సరాలు కనుక చేసుకోగలిగితే మనం పొదుపు చేసే అమౌంట్ వచ్చేసి నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మనము ఇలాగా ఇంట్లో చేసుకోకుండా దీన్ని ఆర్డీ కనుక కట్టుకున్నట్టయితే, రికరింగ్ డిపాజిట్ కట్టుకున్నట్టయితే అది పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే ఎస్బీఐలో కానీ రెండిట్లో ఆర్డీ కట్టుకోవచ్చు. కాబట్టి ఈ రెండిట్లోని మనం ఎక్కడ దగ్గరగా ఉంటే అక్కడ, ఎక్కడ మనకి వడ్డీ దాంట్లో ఎక్కువ వస్తే అక్కడ దాంట్లో మనం ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక మన అమౌంట్ దగ్గర దగ్గర యాభై వేల మూడు వందల రూపాయలు అయితే మనకి ఇంట్రెస్ట్తో కలిపి అవుతుంది. తర్వాత మనము రెండు భాగాలు మనం పొదుపు చేసుకోగలిగామనుకోండి, అప్పుడు మనం పొదుపు చేసుకునే అమౌంట్ వచ్చేసి మనం పొదుపు చేసుకునే అమౌంట్ రెండు భాగాలు పదహారు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఆ పదహారు వందల యాభై రూపాయలను కూడా మనం ప్రతి నెల మనం నెలకు పొదుపు చేసుకునేది పదహారు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగ మనం ప్రతి నెల పొదుపు చేసుకుంటే మొత్తం మనం సంవత్సరానికి పొదుపు చేసుకుంది పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే మనం ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే కనుక మనం పొదుపు చేసే అమౌంట్ తొంభై తొమ్మిది వేలు అయితే అవుతుంది. అదే మనం ఆర్డీ చేసుకుంటే మనం పొదుపు చేసిన అమౌంట్ వచ్చేసి లక్ష ఆరు వే ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనము మూడు సార్లు మూడు భాగాలు పొదుపు చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం పొదుపు చేసిన అమౌంట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఈ మొత్తం మనం నెలకు పొదుపు చేసింది రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. దాన్ని సంవత్సరం పాటు మనం పొదుపు చేసుకుంటే కనుక ఇరవై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అవుతుంది. అట్లాగా మనం ఐదు సంవత్సరాల పాటు పొదుపు చేసుకుంటే లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అవుతుంది మనం పొదుపు చేసుకునే అమౌంట్. అది మనం ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక మన వచ్చే అమౌంట్ లక్ష డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనం నాలుగు భాగాలు కనుక పొదుపు చేసుకోగలిగితే ఈ విధంగా అప్పుడు మనం పొదుపు చేసుకునే అమౌంట్ వచ్చేసి నెలకి మూడు వేల మూడు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనం సంవత్సరం పాటు మన నెలకి మూడు వేల మూడు వందల రూపాయలు పొదుపు చేసుకుంటే అప్పుడు మనకి ఎంత అవుతుందంటే ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే కనుక మనం పొదుపు చేసుకునే అమౌంట్ వచ్చేసి తొంభై లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. అట్లాగా మనకి ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక మనకి దానికి ఇంట్రెస్ట్ అవన్నీ కలిసి రెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. మనము నెలలో ఐదు భాగాలు మనం ఈ విధంగా మనం పొదుపు చేసుకోగలిగితే కనుక మనం చేసుకునే పొదుపు వచ్చేసి నాలుగు వేల నూట పాతిక రూపాయలు అవుతుంది. దాన్ని మనం సంవత్సరం పాటు ప్రతి నెల నాలుగు వేల నూట పాతిక రూపాయలు పొదుపు చేసుకుంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అంటే మనం ఇది ఐదు సంవత్సరాలు కూడా ఈ విధంగానే పొదుపు చేసుకుంటే రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. దాన్ని మనం ఆర్డీ కనుక కట్టుకున్నట్టయితే కనుక రెండు లక్షల తొంభై ఐదు వేల తొం ఐదు వందల రూపాయలు మనం పొదుపు మన మనకి పొదుపు ప్లస్ ఆ ఇంట్రెస్ట్ కలిపి మనకి మెచ్యూరిటీ తర్వాత అంత అమౌంట్ అనేది వస్తుంది. అదే కనుక మనం మొత్తం నెలలోని మొత్తం ఆరు భాగాలు కూడా మనం పొదుపు చేసుకోగలిగితే కనుక మనం పొదుపు చేసుకునే అమౌంట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం సంవత్సరం పాటు చేసుకున్నట్టయితే కనుక ప్రతి నెల నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయల చొప్పున మనం పొదుపు చేసుకునే అమౌంట్ యాభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. అలాగ మనం ఐదు సంవత్సరాల పాటు పొదుపు చేసుకుంటే కనుక మనం పొదుపు చేసుకునే అమౌంట్ రెండు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు అవుతుంది. దానికి మనకి ఇంట్రెస్ట్ అన్నది కలిసి మూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు అనేది మనకి వస్తుంది. మనము పొదుపు అన్నది ఎప్పుడు కూడా ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు కాకుండా ఒక ఐదు సంవత్సరాలు అలాగా పొదుపు చేసుకొని మనం ఏదైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు అప్పుడు మనకి సరిపోదు మన స్తోమత అనుకున్నప్పుడు ఈ విధంగా ఎక్కువ నాళ్ళు పొదుపు చేసుకొని మనకి ఏదైతే కలలు ఉన్నాయో వాటిని నెరవేర్చుకోవడానికి ఈ విధంగా మనం పొదుపు చేసుకుంటే కనుక బాగుంటుంది. యాభై ఐదు రూపాయల పొదుపుతోని మూడు లక్షల యాభై వేల రూపాయలు పొదుపు చేసుకోవడం ఎలా అన్నది నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.